హలో అండి, welcome to our channel. Video చూస్తున్న tet అభ్యర్థులకు నమస్కారం అండి. ఈరోజు 8th క్లాస్కి సంబంధించిన తెలుగు నుంచి కవి పరిచయాలన్నీ తెలుసుకోబోతున్నాము. ఇందులో సెమిస్టర్ వన్ అలాగే sem 2 ఉన్నాయి. అలాగే ఇంతకుముందు వీడియోలో
ఈ 8th class నుంచి పాఠం పేరు, ప్రక్రియ, ఇతివృత్తం, రచయితల గురించి తెలుసుకున్నాము. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు కవి పరిచయాలు. ఫస్ట్ లెసన్ ఆంధ్ర వైభవం. ఈ ఆంధ్ర వైభవం నుండి కవి పరిచయం అయితే తెలుసుకోబోతున్నాము. కవి పేరు కొండెపూడి లక్ష్మీనారాయణ. ఈయన ఆధునిక కవులలో పేరొందిన శ్రీ కొండెపూడి లక్ష్మీనారాయణ పశ్చిమ గోదావరి జిల్లాలోని బొండాడ గ్రామంలో జన్మించారు. వీరు స్మృతులు, గేయాలు, పాడరా ఓ తెలుగువాడా అనే గేయ సంపుటాలను రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం పాడరా ఓ తెలుగువాడా అనే గేయ సంపుటి నుండి స్వీకరించబడింది. చూడండి, ప్రస్తుత పాఠ్యభాగం పాడరా ఓ తెలుగువాడా. అలాగే ఇప్పుడు నెక్స్ట్ లెసన్, సెకండ్ లెసన్. ఇది మాతృభూమి నుండి కవి పరిచయం చూడండి. ఇక్కడ కవయిత్రి పరిచయం పవని నిర్మల ప్రభావతి. ఈ మాతృభూమి లెసన్ నుండి కవయిత్రి పరిచయం అండి, పవని నిర్మల ప్రభావతి. చూడండి, వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. పవని నిర్మల ప్రభావతి గారు ప్రకాశం జిల్లా ఒంగోలులో జన్మించారు. వెంకట నరసింహారావు, సరస్వతమ్మ వీరి తల్లిదండ్రులు. భర్త పేరు శ్రీధర్రావు. ఈమె చదివింది
పదో తరగతి అయినా చేయి తిరిగిన రచయిత్రి.
అనాథ, ఎదలో ముళ్ళు, స్త్రీ నాగరికత, నవ్వుతోంది మొదలైన ఏడు సుప్రసిద్ధ కథా సంపుటాలు. ఉదయకిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు మొదలైన పదిహేడు నవలలు ఈమె కలం నుండి జాలువారాయి. ప్రస్తుత పాఠం కథానిలయం నుండి గ్రహించబడింది. గుర్తుపెట్టుకోండి, ఈ పాఠం కథానిలయం నుండి గ్రహించబడింది. అలాగే నెక్స్ట్ లెసన్ చూద్దాము. మూడవ పాఠం శతక సౌరభం. ఇందులో నుండి కవుల పేర్లు అలాగే వారి యొక్క కాలాలు, శతకాలు ఉన్నాయి. ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాము. మొదటి కవి యొక్క పేరు గరికపాటి మల్లావధాని. ఈయన కాలము పంతొమ్మిదవ శతాబ్దము. శతకము విద్యార్థి శతకం. అలాగే మారద వెంకయ్య, ఈయన పదిహేడవ శతాబ్దము, భాస్కర శతకము. అలాగే నెక్స్ట్ పక్కి అప్పల నరసయ్య, ఈయన పదహారవ శతాబ్దం, కుమార శతకం. అలాగే ఫోర్త్ పెరుమాళ్ళ మునెప్ప, ఈయన కాలం ఇరవైవ శతాబ్దం, విద్యా శతకం.
అలాగే నెక్స్ట్ కంచర్ల గోపన్న, ఈయన కాలం పదిహేడవ శతాబ్దం, దాశరథి శతకం. ఇప్పుడు సిక్స్త్ లెసన్ నుండి చూడండి. కవి మాచిరాజు శివరామరాజు, కాలం ఇరవైవ శతాబ్దం, శతకము మణుల మూట శతకం. నెక్స్ట్ బమ్మెర పోతనామాత్యుడు, కాలం పదిహేనవ శతాబ్దం, శతకం నారాయణ శతకం. నెక్స్ట్ గుండ్లపల్లి నరసమ్మ, కాలం ఇరవైవ శతాబ్దం, అలాగే శతకము వరదరాజ శతకం. నెక్స్ట్ కొండూరు వీర రాఘవాచార్యులు, కాలం ఇరవైవ శతాబ్దం, శతకం మిత్ర సాహస్రి శతకం.
ఈ లెసన్ నుండి కవుల పేర్లు, కాలాలు, శతకాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ లెసన్ నా యాత్ర. ఈ లెసన్ నుండి కవి పరిచయం వినండి. బులుసు వెంకట రమణయ్య.
బులుసు వెంకట రమణయ్య గారు విజయనగరం జిల్లాలోని రామతీర్థంలో జన్మించారు. రావ్ అన్న కలం పేరుతో అప్పటి ముచ్చటలు, గణపతి రాజుల సాహిత్య పోషణ, గజపతులు నాటి గాథలు, దీపకళికలు, పదహారు రాత్రులు రచించారు. చిన్నయసూరి బాల వ్యాకరణానికి టీకా రాశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో నా ఉత్తరదేశ యాత్ర అనే పేరుతో యాత్రా రచన చేశారు. వీరు రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ప్రస్తుత పాఠం నా ఉత్తర భారతదేశ యాత్ర నుండి స్వీకరించబడింది. నా ఉత్తర భారతదేశ యాత్ర అనే పాఠం నుండి స్వీకరించబడింది ఈ పాఠం. అలాగే నెక్స్ట్ పాఠం సందేశం నుండి సందేశం నుండి గుర్రం జాషువా గారి కవి పరిచయం. గుర్రం జాషువా గారు వీరయ్య లింగమ్మ దంపతులకు గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. ఈయన రచనలు గబ్బిలం, పిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫరులు మొదలైనవి. ఈయనకు కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, నవయుగ కవచక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్ అనే బిరుదులున్నాయి. సత్య హరిశ్చంద్ర నాటకంలో ఈయన రాసిన పద్యాలు వినని తెలుగువారుండరు అంటే అతిశయోక్తి కాదు. ఈ పాఠ్యాంశం గబ్బిలం నుండి స్వీకరించబడింది. జాగ్రత్తగా వినండి, గబ్బిలం నుండి ఈ పాఠ్యాంశం స్వీకరించబడింది. నెక్స్ట్ లెసన్ పయనం. సిక్స్త్ లెసన్ నుంచి పయనం ఈ లెసన్ నుండి కవి పరిచయం వినండి. కవి పేరు సింగమనేని నారాయణ. ఈయన ఫోటో కింద జననం మరణం కూడా సంవత్సరాలు ఇవ్వబడ్డాయి. అలాగే కథా రచయిత సింగమనేని నారాయణ గారు అనంతపురం జిల్లా బండమీద పల్లెలో జన్మించారు. సంజమ్మ రామప్పలు వీరి తల్లిదండ్రులు. సీమ కథలు, జూదం, అనంతం, సింగమనేని కథలు అనే పేర్లతో కథా సంపుటాలు వెలువడ్డాయి. వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి కళారత్న, తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాహిత్య పురస్కారాలు లభించాయి. ఈ పాఠం సింగమనేని నారాయణ రచించిన అనంతం అనే కథల సంపుటిలోనిది. నెక్స్ట్ లెసన్ చూడండి.
ఇప్పుడు ఈ పాఠం చైతన్యమూర్తులు. చైతన్యమూర్తులు పాఠంలో సంఘ సంస్కర్త వీరబ్రహ్మం గురించి ఉంది. ఇంకా చాలా సంఘ సంస్కర్తల గురించి కూడా ఈ పాఠంలో ఉన్నాయి. ముందుగా ఈయన గురించి విందాం. వీరబ్రహ్మం గారు ప్రకృతాంబ పరిపూర్ణయ్య దంపతులకు పదహారు వందల ఎనిమిది క్రీస్తు శకంలో ప్రభవించారు. సమకాలీన సమాజంలోని సాంఘిక మత దురాచారాలను, మూఢ విశ్వాసాలను ఖండించి సరికొత్త తత్వాన్ని ప్రబోధించారు. ఆయన ప్రబోధాల ఫలితం వల్ల హిందూ మహమ్మదీయ మతస్థులలో సహనం, సమన్వయం మౌలిక సూత్రాలయ్యాయి. ఇందులో మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఈయన తల్లిదండ్రుల పేర్లు, అలాగే ఈయన జననం గురించి గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకా సంఘ సంస్కర్తలు, అలాగే ఈయన పూర్తి వివరాలు ఈ పాఠం నుండి ఉన్నాయి. అలాగే కవి పరిచయాల గురించి చూసుకుంటే గనక సెమిస్టర్ టూ నుంచి ఎనిమిదవ పాఠం పేరు మేలి మలుపు. ఈ పాఠం నుండి కవి పరిచయం విందాము. నేను లైన్ టు లైన్ చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. వీడియోను స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇక్కడ దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి. దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి తూర్పుగోదావరి జిల్లా చంద్రంపాలెం గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు తిమ్మన శాస్త్రి, సీతమ్మ. తిమ్మన శాస్త్రి, సీతమ్మ. వీరు కృష్ణపక్షం, ఊర్వశి, పుష్పలావికలు, అమృతవీణ, బహుకాల దర్శనం, కృష్ణశాస్త్రి వ్యాసావళి, మంగళకాహలి పేరుతో దేశభక్తి గేయాలు మొదలైనవి రచించారు. వీరికి ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదును భారత ప్రభుత్వం పద్మభూషణ్, కేంద్ర సాహిత్య పురస్కారంతో సత్కరించింది. ప్రస్తుత పాఠం పుష్పలావికలు నుండి గ్రహించబడినది. ఈ పాఠం పుష్పలావికలు పాఠం నుండి గ్రహించబడినది. నెక్స్ట్ నైన్త్ చిరుమాలిన్యం. ఈ చిరుమాలిన్యం ఈ పాఠం నుండి షేక్ ఖాజా హుస్సేన్ కవి పరిచయం. షేక్ ఖాజా హుస్సేన్.
దేవిప్రియ. ఈయన దేవిప్రియగా పేరొందిన షేక్ ఖాజా హుస్సేన్ గుంటూరు జిల్లాలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు షేక్ హుస్సేన్ సాహెబ్, షేక్ ఇమాంబి.
కవి, రచయిత, పాత్రికేయులుగా ప్రసిద్ధులు. వీరి రచనల్లో అమ్మ చెట్టు, సమాజానంద స్వామి, గరీబ్ గీతాలు, నీటిపుట్ట, తుఫాను, తుమ్మెద, అరణ్య పురాణం ముఖ్యమైనవి. వీరు రెండు వేల పదిహేడులో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారంతో పాటు తెలుగు విశ్వవిద్యాలయం సాహితీ పురస్కారం పొందారు. ఈ పాఠ్యాంశం గాలిరంగు వచన కవిత సంపుటి నుండి స్వీకరించబడింది. విన్నారు కదా, గాలిరంగు వచన కవిత సంపుటి నుండి ఈ పాఠ్యాంశం గ్రహించబడింది. నెక్స్ట్ లెసన్ నాటి చదువు.
ఈ పాఠం నుండి కవి పరిచయం ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య. చూడండి, ఈ పాఠం నుంచి కవి పేరు ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య. ఈయన నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా పురిని గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి వెంకటేశాచార్యులు, తల్లి నరసమ్మ. వీరు సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోశము నిర్మాణంలో సంపాదక వర్గానికి అధ్యక్షులుగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో మొదటి సంపుటాన్ని విడుదల చేశారు. మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు పేరుతో ఆత్మకథ రాసుకున్నారు. వీరి సేవలను మెచ్చి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో పద్మభూషణ్ పురస్కారం ఇచ్చి గౌరవించింది. ఈ పాఠం వారి ఆత్మకథ నుండి స్వీకరించబడింది. చూశారు కదా, నెక్స్ట్ లెసన్. ఇప్పుడు నెక్స్ట్ లెసన్ పదకొండవ లెసన్ వచ్చేసి సమదృష్టి. సమదృష్టి ఈ పాఠం నుండి కవి పేరు పైడి తెరేష్ బాబు. ఈయన జననం మరణం ఫోటో కింద ఉన్నాయి, గమనించండి. అలాగే కవి పరిచయం ఒకసారి వినండి. పైడి తెరేష్ బాబు కవిగా, గాయకునిగా, సాహితీవేత్తగా పైడి తెరేష్ బాబు ప్రసిద్ధులు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు సుబ్బమ్మ, శాంతయ్య. అల్పపీడనం, హిందూ మహాసముద్రం వంటి రచనలు చేశారు. ఆకాశవాణిలో వ్యా వ్యాఖ్యాతగా తన బాణీ వినిపించారు.
ప్రస్తుత పాఠ్యాంశం
పాఠ్యాంశం అల్పపీడనం గజల్ సంపుటి నుండి స్వీకరించబడింది. ఈ పాఠ్యాంశం అల్పపీడనం గజల్ సంపుటి నుండి స్వీకరించబడింది. గజల్ సంపుటి, ఓకేనా? అలాగే నెక్స్ట్ లెసన్ ట్వెల్త్ లెసన్ భువన విజయం. ఈ పాఠం నుండి కవి పరిచయాలు చూడండి. ఇక్కడ ఇద్దరు కవులు ఉన్నారు. వీరి యొక్క కవి పరిచయాలు విందాము. మొదటగా వేటూరి ప్రభాకర శాస్త్రి. వీరి యొక్క కాలాలు ఫొటోస్ కింద ఉన్నాయి, గమనించండి.
వేటూరి ప్రభాకర శాస్త్రి కృష్ణా జిల్లా పెదకళ్ళేపల్లిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుందరశాస్త్రి, శేషమ్మ. తండ్రి వద్ద మద్దూరి రామావధాని వద్ద సంస్కృతాంధ్రాలు నేర్చుకున్నారు. శాస్త్రి గారు గొప్ప పరిశోధకులు, కవి, నాటకకర్త. దేశ చరిత్ర, భాషా సాహిత్యాలను పరిశోధించి అమూల్యమైన వ్యాసాలు రచించారు. ప్రాచీన కవుల చాటువులను సేకరించి చాటు పద్య మణిమంజరిని కూర్చారు. ఇదండి ఈయన యొక్క కవి పరిచయం. సివి సుబ్బన్న. సివి సుబ్బన్న పూర్తి పేరు కడప వెంకట సుబ్బన్న. ఈయన కడప జిల్లా ప్రొద్దుటూరులో చెన్నప్ప, రంగమ్మ దంపతులకు జన్మించారు. వీరు అనేక అవధానాలు చేసి శతావధాన ప్రబంధం త్రిపుటి పేరుతో గొప్ప గ్రంథాన్ని ప్రకటించారు. సరస్వతీపుత్ర అవధాని పితామహ బిరుదాంకితులు. సరస్వతీపుత్ర అవధాని పితామహ బిరుదాంకితులు. నెక్స్ట్ లెసన్ పదమూడవ లెసన్ ఆతిథ్యం.
ఆతిథ్యం నుండి కవి పరిచయం ఉంది. ఇక్కడ ఈయన పేరు తిక్కన సోమయాజి. కవిత్రయంలో తిక్కన సోమయాజి రెండవ వారు. ఇంటి పేరు కొట్టరువు. తల్లిదండ్రులు అన్నమ్మ, కొమ్మనలు. తిక్కన నెల్లూరును పాలించిన మనుమసిద్ధి ఆస్థానంలో మంత్రిగా ఉండేవారు. నిర్వచనోత్తర రామాయణం, ఆంధ్ర మహాభారతం రచించారు. నిర్వచనోత్తర రామాయణం, ఆంధ్ర మహాభారతం రచించారు ఈయన. విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు పదిహేను పర్వాలను రచించారు. ఈయన పదిహేను పర్వాలను రచించారు. ఈయన శైలి నాటకీయం. ఈయన బిరుదులు ఉభయ కవిమిత్రుడు, కవి బ్రహ్మ. ప్రస్తుత పాఠ్యభాగం మహాభారతం శాంతి పర్వంలోని తృతీయాశ్వాసం నుండి తీసుకోబడింది. మహాభారతం శాంతి పర్వంలోని తృతీయాశ్వాసం నుంచి తీసుకోబడింది ఈ పాఠం, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ లెసన్ కళా వారసత్వం. నెక్స్ట్ లెసన్ కళా వారసత్వం. ఈ పాఠం నుండి కొన్ని విషయాల గురించి అయితే ఉన్నాయి. భారతదేశం కళలకు పుట్టినిల్లు. ఈ కళలలో మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన విశిష్ట దేశం భారతదేశం.
ఆ విశిష్టతే ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని ప్రత్యేక స్థానంలో నిలబెట్టింది. భారతదేశపు గొప్ప వైవిధ్యాన్ని అన్ని రాష్ట్రాల ప్రజలు అవగాహన చేసుకోవాలి. అన్ని ప్రాంతాల ఆచారాలను అభినందించాలి. దానికోసం రూపొందించిన కార్యక్రమం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. ఇది జాతీయతా భావాన్ని పెంపొందిస్తుంది. భారతదేశ సమగ్రతను, ఐక్యతను బలోపేతం చేస్తుంది. ఇందులో భాగంగా వివిధ రాష్ట్రాల కళా సంప్రదాయాన్ని తెలుసుకోవాలి. కళలు అరవై నాలుగు రకాలు. ఈ కళలలో కొన్ని శాస్త్రీయ కళలైతే కొన్ని జానపద కళలు. వీటిలో ఐదింటిని లలిత కళలుగా పేర్కొంటారు. అవి చిత్రలేఖనం, శిల్పం, సంగీతం, సాహిత్యం, నాట్యం. లలిత కళలు మనిషికి అలౌకిక ఆనందాన్ని కలిగిస్తాయి. మనిషిని ఉన్నత స్థితికి నడిపిస్తాయి. అటువంటి లలిత కళలలో సంగీత సాహిత్యాల సమూహర కళగా విరాజిల్లుతున్నది నాట్యకళ. ఇది మన కళా సంస్కృతికి సమున్నత స్థానం కలిగించింది. కుల మత ప్రాంతీయులకు అతీతంగా నిలుస్తోంది. జాతీయ సమైక్యతను చాటి చెబుతోంది. కొన్ని నాట్యరీతులు మన దేశంలో ఎక్కడ ఉద్భవించాయో నేటితరం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ కళా వారసత్వమే భారతీయులకు నిజమైన ఆస్తి ఆస్తిపాస్తులు. ఇక్కడ మెయిన్ పాయింట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన అంతర్జాతీయ నృత్య దినోత్సవంగా జరుపుకుంటాము. ఇది గుర్తుపెట్టుకోండి.
అంతర్జాతీయ నృత్య దినోత్సవం అని అడిగితే కనుక ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ అని గుర్తుపెట్టుకోండి. ఇందులో మెయిన్గా ఇది ఒక పాయింట్. అలాగే ఇక్కడ ఒక పైన కార్యక్రమం అనే బిట్ ఉంది, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమం గురించి. అలాగే ఇంకొకటి కళలు ఎన్ని రకాలంటే అరవై నాలుగు రకాలు అని చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ చాలా విషయాల గురించి అయితే ఉంది. మీరు కావాలనుకుంటే గనక ఇది చివరి పాఠము. ఈ పాఠం ఒకసారి మీరు పూర్తిగా చదవండి 8th class వాళ్ళ దగ్గర నుంచి తెలుగు టెక్స్ట్ బుక్ని తీసుకొని. అంతేనండి, కవి పరిచయాలు సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ నుంచి కంప్లీట్ అయిపోయాయి. కవి పరిచయాలు ఇంకొకసారి పూర్తిగా వినండి అర్థం కాకపోతే. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మా N Lessons ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.